మనం చూస్తున్న ఈ టెంపుల్ పిల్లలమర్రి గ్రామంలో ఉందండి. పిల్లలమర్రి గ్రామానికి చారిత్రక ప్రాధాన్యత ఎంతో ఉందండి. ఇక్కడ అనేక గుడులు ఉన్నాయి. వీటిలో 12వ శతాబ్దపు కాకతీయ రాజులైనటువంటి గణపతి రాజుల సామంతరాజు అయినటువంటి రేచర్ల నామిరెడ్డి, పేతిరెడ్డి నిర్మించిన ఈ శివాలయాలు నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయండి. ఈ గ్రామంలో వీరు 4 ఆలయాలు నిర్మించారు. ఒకటి వచ్చేసి శ్రీ ఎరుకలేశ్వర స్వామి ఆలయము, మహాదేవ నామేశ్వర ఆలయము, త్రికుటేశ్వర ఆలయము, బ్రహ్మ సమేత సరస్వతి ఆలయము. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ ఎరుకలేశ్వర స్వామి ఆలయం అండి. ఇది ఇక్కడ చూడండి, ఆలయానికి ఎదురుగా ఒక స్తూపం ఉందండి. దీని మీద ఈ స్థల పురాణానికి సంబంధించినటువంటి ఒక శిలాశాసనాలను చెక్కడం జరిగింది. దీనిపైన చూడండి, మూడు వైపులా మూడు సింబల్స్తో, ఒకవైపు మహాశివుడిది, రెండో వైపు నంది విగ్రహం, మూడో వైపు వినాయకుడిది బొమ్మలతో ఈ స్థల పురాణానికి సంబంధించినటువంటి శిలాశాసనాలను చెక్కడం జరిగింది. ఈ ఆలయం మొత్తాన్ని కృష్ణశిలలతో నిర్మించడం జరిగింది. చూడండి, ఇది ధ్వజస్తంభం అండి. ముందుగా దీని పక్కనే చూడండి, ఒకటి పురాతన బావి, 800 సంవత్సరాల నాటి పురాతన బావి ఉందండి ఇక్కడ. దీంట్లోని వాటర్ ఇప్పటికి కూడా మంచిగా ఉంటుందండి, వాటరు ఇప్పటికి కూడా ఉపయోగిస్తున్నారు. ఈ ధ్వజస్తంభానికి పక్కన ఉన్నటువంటి చూడండి నాగేంద్ర స్వామి టెంపుల్ అండి. ఇది నాగేంద్ర స్వామి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది మనం టెంపుల్కి ఉన్నటువంటి ప్రధాన ముఖద్వారం అండి. చూడండి, ఈ ముఖద్వారం పక్కన ఉన్నటువంటి శిల్పకళలు చూడండి. ఇవి వచ్చేసి మనకు రామప్ప టెంపుల్ 1000 స్తంభాల గుడిని పోలి ఉంటుందండి దీని యొక్క నిర్మాణ శైలి అనేది. ఈ గుడి శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దామండి మనము. ఇక్కడ చూడండి, ప్రతి స్తంభం మీద శిల్పాలు చూడటానికి ఎంతో చక్కగా ఉన్నాయండి. చక్కనైన శిల్పకళలు కలిగి ఉన్నాయండి. ఇవన్నీ కూడా రాతితో నిర్మించినటువంటి కళాఖండాలండి ఇవన్నీ. చూడండి ఎంత చక్కగా చెక్కారో ఒకే రాతి మీద. చూడండి, ఈ కాకతీయుల కళా నైపుణ్యం ఎలా ఉందనేది చూడండి. పైన కూడా చూడండి, పైన గుడి పైన కూడా చూడండి ఎంత చక్కని చిత్రాలు చెక్కారు, చిన్న చిన్న బొమ్మలు. ఇక్కడ ఇది మూల విరాట్ అండి, స్వామివారి రూపం. ఇక్కడ ప్రతి సోమవారం ఇక్కడ అభిషేకం జరుగుతుందండి. అభిషేకము స్వామికి జరుగుతూ ఉంది. ఇక్కడ అభిషేకంతో పాటు ధూపసేవ మరియు నక్షత్ర హారతి, అలంకరణ ఉంటుందండి స్వామివారికి. ప్రతి సోమవారం ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ప్రతి స్తంభాలు, గుడిలో ఉన్నటువంటి ప్రతి స్తంభానికి చూడండి ఎలా ఉన్నాయో, చెక్కి ఎంత అద్భుతంగా ఉందో. కళ్ళ చూడటానికి కళ్ళ కనువిందుగా ఉందండి. చూడండి ఎట్లా ఉన్నాయో. పైన చూడండి ఆ పూలు చెక్క పూలు కానీ అవన్నీ చూడండి ఎంత నీట్గా చెక్కారు.
ఇది వచ్చేసి మనకు రాజనర్తకి మండపం అండి. ఈ మండపం ఉంది ఇక్కడ. ఇప్పుడు చూడండి, గుడి చుట్టూ ఉన్న ప్రతి రాయి కూడా ఒక అద్భుతమైనటువంటి కళాఖండం అండి. ఇక్కడ ప్రతిదీ రాతితో చెక్కారు. ఈ టెంపుల్ వచ్చేసి మనకు శ్రీచక్రం ఆకారంలో ఉంటుందండి. చూడండి, మనకు శ్రీచక్రం ఎలా అయితే ఉందో ఆ గుడి మొత్తం కూడా అలానే ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ఇంకొక ద్వారం అండి. దీనికి ఈ ద్వారానికి చూడండి, దీని పక్కన కూడా ఒక ఏనుగు బొమ్మ చెక్కారు. ఏనుగు పక్క మీద ఒక సిపాయి కూర్చున్నట్టు. దీని పక్కనే అండి ఇక్కడ మనకు రాయి చెట్టు, వేప చెట్టు రెండు ఉంటాయండి. చూడండి వేప చెట్టు. ఇక్కడ నాగేంద్ర స్వామి ఒకటి ఉన్నది, నాగదేవత ఉందండి. ఇక్కడ ఇది 12వ శతాబ్దం నుంచి ఇక్కడే పుట్ట ఉన్నట్టు ఒకటి ఉందండి ప్రతీక. అప్పట్లో సంతానం కలగని వారికి ఇక్కడ చేసే పూజలు చేసేవాళ్ళు అని చెప్పేది లేదండి. ఇక్కడ ఈ నాగదేవత పేరు మానసాదేవి అని అంటారంటండి. ఇక్కడ చూడండి, ఇంక మనకు ఈ గుడి ఎడమ వైపునండి ఇది వచ్చేసి నవగ్రహాల మండపం అండి. నవగ్రహాల మండపం ఇది. మనం భక్తితో భగవంతుని మొక్కితే అన్నీ తానే చూసుకుంటాడు అంటారు. ఇక్కడ చూడండి, ఒక భక్తురాలు భక్తితో దీపం పెట్టింది. ఇంత గాల్లో కూడా దీపం ఎలా దేదీప్యమానంగా వెలుగుతుందో చూడండి. అదే దేవుడి గొప్పదనం. ఇక్కడ చూడండి, మొత్తం రాళ్ళన్నీ ఒకదాని మీద ఒకటి చిన్న చిన్నగా పేర్చారు. ఇవేంటంటే మనకు ఒక నమ్మకం ఏంటంటే, ఎక్కడైనా దేవస్థానాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక రాయి మీద ఒక రాయి, ఒక రాయి మీద ఒక రాయి పెడితే మనం ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి ఒక చిన్న నమ్మకం ఉంటుందండి. అందుకే అండి చూడండి ఇక్కడ ఎలా పెట్టారో భక్తులు రాళ్ళు. వీళ్ళందరి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. పాప కూడా పెడుతుంది చూడండి, 1 2 3 4, 4 అంతస్తులు ఇల్లు కట్టాలి పాప కూడా. ఇది వచ్చేసింది చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. ఇది ఇక్కడ చూడండి రథం అండి. ఇది ప్రధాన ద్వారం చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. ఇది ఇంకొక టెంపుల్ ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ ధ్వజస్తంభం చూడండి, చాలా హైట్గా ఉంది ఇక్కడ.
ఇది కూడా పురాతన టెంపుల్. ఇది కూడా చూడండి, సేమ్ మనం ఇలాగ చూసిన టెంపుల్ ఎలా అయితే ఉందో అలా. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ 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 పార్వతీ మహాదేవ నామేశ్వర స్వామి యొక్క టెంపుల్ అండి. ఇది మనకు ఎరకేశ్వర ఆలయం నుంచి ఒక 500 మీటర్ దూరంలో ఉంటుంది. ఇది ఎంట్రన్స్.
శ్రీ మహాదేవ నామేశ్వర ఆలయానికి స్వాగతం.
ఇక్కడ చూడండి శివలింగం ఎట్లా ప్రకాశిస్తుందో చూడండి. దూరం నుంచి మనం ఇంత దూరం నుంచి చూస్తేనే దీని పక్కన చూడండి ఒకటి గుడికి మనకు ఎడమ వైపున వచ్చేసి ఒక మారేడు చెట్టు ఉందండి. ఇక్కడ ఈ మారేడు చెట్టు కింద మనకు స్ఫటికలింగం ఉందండి. ఇక్కడ శివలింగం, స్ఫటిక శివలింగం ఉంటుంది ఒకటి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ఫటిక శివలింగము, నంది విగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ మారేడు చెట్టు కింద. ఇది వచ్చేసి మనకు ప్రధాన ద్వారం అండి. ఇక్కడ చూడండి, ప్రధాన ద్వారానికి కూడా దీని యొక్క శిల్పకళ అనేది చూడండి సేమ్ ఎలా ఉన్నదో పాదానికి. ఇక్కడ ఒక శివలింగానికి ఒక ప్రత్యేకత ఉందండి. మనం ప్రతి చోట శివలింగాలు చూస్తాం. శివలింగాలు అన్నీ ఏమిటంటే అంటే మామూలుగా ప్లెయిన్గా ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే శివలింగం మీద గీతలు ఉన్నాయి. ఇక్కడ మనం కూడా చూసే శివలింగానికి బ్రహ్మసూత్రం అనేటువంటి ఈ గీత ఉంటుంది. ఈ శివలింగానికి అభిషేకం చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం వస్తుందని చెప్పి అంటారండి. దానికి సంబంధించి ఇక్కడ ఒక ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ చూడండి శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ కూడా పైన రాతికి చూడండి పువ్వులు ఎలా ఉంటాయో అలానే చెక్కారు. స్తంభాలు చూడండి, ఆ స్తంభాలు కానీ. ఇది చూడండి మండపం, ఇది రాజనర్తకి మండపం. ఇది ఈ మండపంలో చూడండి పై భాగాన్ని ఎలా చెక్కారు. ప్రతి రాయి రాళ్లతో చెక్కిర్రు. పైన గోపురం చూడండి ఎలా ఉందో, డిజైన్స్ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి ఆకృతిలో చెక్కారు వీటిని. ఇక్కడ చూడండి ఈ స్తంభానికి ఒకవైపు ఏమో నెమలిలు ఉన్నాయండి.
ఇంకొక వైపు ఏమో పువ్వు ఉన్నది, ఇంకొక వైపు ఏనుగులు ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మనం చూడటానికి, కళ్ళకు కనువిందుగా ఉందండి ఇది చూడటానికి, ఈ నిర్మాణం చూడ. ఇక్కడ ఒక పిల్లి చూడండి, శివుడు ముందు ఎంత భక్తిగా కూర్చుని ఉందో. శ్రీకాళహస్తి ఆలయంలో ఒక పాము, సాలీడు, ఏనుగుల భక్తికి నిదర్శనం. అలాగే ఇక్కడ పిల్లి కూడా చూడండి ఎంతో భక్తిగా శివుడు ముందు కూర్చుందో. పరమశివుని దృష్టిలో జంతు పశుపక్షాదులు అందరూ సమానమే అంటారు కదా. ఈ టెంపుల్ కూడా చూడండి శ్రీచక్రం ఆకారంలో ఉన్నది. ఇందులోనే ఇంకొకటి ఉంది, త్రికుటేశ్వర స్వామి ఆలయం అండి. ఇదే దాంట్లో అదే ఆలయ ప్రాంగణంలో. ఇప్పుడు ఈ రెండు ఆలయాల మధ్యలో వచ్చేసి శ్రీ బ్రహ్మ సరస్వతి ఆలయం ఉందండి ఇక్కడ. ఇందులో వచ్చేసి నెమలి వాహనం మీద సరస్వతి సమేత బ్రహ్మదేవుడి విగ్రహం ఉందండి. దీన్ని ఏకశిలతో చెక్కారండి. ఇది ఏకశిలతో. ప్రపంచంలో ఇటువంటి విగ్రహం ఎక్కడ కూడా లేదండి ఇక్కడ.
సార సాహిత్య సాహిత్య నిర్వర్తిత ప్రోల్లసదృక్త గంగామనేకాభిచార క్రియా హోమధూమావళీ మే చ కాధర్మణాం నాయ రోమావళీం కల్ప శిక్షాక్షరా కల్ప సాక్షాత్ చరిత్రాం నిరుక్త ప్రియోక్తిం భుజద్వంద్వతామశ్నువాసేన సంశోభితాం ఛందసా జాతి వృత్త ప్రభేద ప్రభిన్నేన విద్యామయీం త్వాం భజే భగవతీం.
ఇక్కడ చూడండి, గుడి పైన మొత్తం శ్రీచక్రం ఆకారంలో ఉంది చూడండి, గోల్డ్ కలర్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఈ టెంపుల్లో కూడా దీనికి సంబంధించినటువంటి స్థల పురాణాన్ని చెప్తూ ఇక్కడ కూడా ఒకటి శిలాశాసనం ఒకటి ఉందండి. దీంట్లో కూడా చూడండి, దీని మీద నాలుగు వైపులా నాలుగు సింబల్స్ తోటి ఈ స్థల పురాణానికి సంబంధించి చెక్కారండి. ఇందులో ఒకవైపు బ్రహ్మదేవుడు, ఒకవైపు మహాశివుడు, మరొక వైపు మహాగణపతి. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ అనేది త్రికుటేశ్వర ఆలయం అండి. ఈ త్రికుటేశ్వర ఆలయంలో మూడు శివలింగాలు ఉంటాయి. ఒకటేమో కచేశ్వర, రెండు కామేశ్వర, మూడు నామేశ్వర స్వామి అండి. ఈ మూడు విగ్రహాలు ఉంటాయండి. ప్రతి శివాలయంలో శివుడికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుందండి. కానీ ఈ టెంపుల్లో వచ్చేసి నంది విగ్రహం అనేది శివుడికి కాకుండా గోపురానికి ముందు ఉంటుందండి. ఈ నంది అనేది ఒకవైపు ఒరిగి ఉండడం వల్ల మూడు శివలింగాలను చూస్తున్నట్టు కనిపిస్తుందండి ఇక్కడ మనకు. ఇక్కడ చూడండి, ఇది మొదటి శివలింగం అండి, కచేశ్వర స్వామి.
ఇక్కడ చూడండి, ఇక రెండవ శివలింగం, ఇది కామేశ్వర స్వామి అండి. ఇది మూడవ శివలింగం అండి, నామేశ్వర స్వామి అండి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ప్రతి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి రోజున సాయంత్రం ఇక్కడ నందికి అభిషేకం చేస్తారండి. అభిషేకము ఇలా చేస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయని చెప్పి నమ్మకం అండి, అందరి నమ్మకం.
Om namah shivaya, om namah shivaya, om namah shivaya, om namah shivaya, om namah shivaya.
ఈ త్రికుటేశ్వరాలయం వచ్చేసి చతురస్రాకారంలో ఉంటుందండి. దీని పక్కనే నాగేంద్ర స్వామి ఉన్నారండి ఇక్కడ. దీని మరొక పక్కన ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇంకొక పురాతన బావి ఉందండి. ఇది కూడా సుమారు 800 సంవత్సరాల క్రితం బావి అండి. చూడండి, చుట్టూ రాతి కట్ట కట్టి ఎట్లా ఉందో చూడండి. ఇప్పటికి కూడా నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో లోపల. ఈ బావి ఇప్పటికి కూడా వాడుకలోనే ఉన్నది. దీని పక్కనే ఒక మర్రి చెట్టు ఉందండి. చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో మర్రి ఊడలతోటి. ఈ గుళ్ళ నిర్మాణం గురించి స్థానికంగా ఒక కథ ప్రచారంలో ఉందండి. పూర్వకాలంలో ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉండేదంట. అది సుమారు 7 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉండేదట. అందువల్లనే దీనికి పిల్లల మర్రి అనేటువంటి పేరు వచ్చిందట. 2వ శతాబ్దంలో ఇది కూలిపోయిందని భూకంపాన్ని ముందుగానే పసిగట్టినటువంటి గోరింక పక్షులు కొద్దిసేపట్లో పెద్ద గాలితో ఈ మర్రి చెట్టు కూకటి వేళ్లతో సహా కూలిపోతుంది మరియు దాని కింద 7 కొప్పెర్ల ధనం బయటపడుతుందని చెప్పి ఒక ఎరకల వ్యక్తికి వినపడేటట్లు చెప్పి మాయమయ్యాయట. అదే చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పేతిరెడ్డి రాజుకు కంటపడిన ఎరకలతను రాజుకు చెప్పి వెంటనే చనిపోయాడట. రాజు వెంటనే ఆ ధనాన్ని బయటకు తీయించి ఈ గ్రామంలో ఆలయాలు కట్టించారని చెప్పి స్థానికులు కథలుగా చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.